వెనక్కుండండి. ఒకసారి ఇట్రా బాబు, ఒకసారి తప్పుకో.
టెంట్ కింద అమ్మా, పెట్టించుకున్న వాళ్ళు టెంట్ కిందకి వెళ్ళిపోవాలి.
ఏలూరు నియోజకవర్గం, ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్, వెంకటాపురం గ్రామ పంచాయతీ ఏరియా కంచుల కాలనీలో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ గణపతి దేవాలయం వద్ద వినాయక చవితి సందర్భంగా గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఇక్కడ ఘనంగా ఉన్నటువంటి కమిటీ వారు యువకులందరూ, యువకులు మహిళలందరూ కలిసి ప్రతి సంవత్సరం కూడా వినాయక చవితి ఉత్సవాలు చేస్తూ మరి దాదాపు మూడు నాలుగు వేల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. వారందరూ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం. మరి ఈ లక్ష్మీ గణపతి యొక్క ఆశీర్వాదాలు, వారి యొక్క కరుణా కటాక్షం, అనుగ్రహం ఈ యొక్క కమిటీ వారు అందరిపైన, ఈ కాలనీ వాసులు, అదేవిధంగా ఏలూరు ప్రజలందరిపైన కూడా ఉండాలని, నిరంతరం కూడా ఆ దేవుని యొక్క అనుగ్రహం వీరందరిపైన ఉండాలి. ఈ ఏరియాలో అన్ని రకాలుగా మరి అదేవిధంగా మన పరిపాలన చేసేటువంటి మన ఏలూరు నియోజకవర్గ శాసనసభ్యులు, మేయర్ గారు, ఇంకా ప్రజాప్రతినిధులు అందరికీ మంచి ఆరోగ్యాన్ని, మంచి ఆలోచన విధానాన్ని అందించే విధంగాను మన ఏలూరు అన్ని విధాలుగా కూడా అభివృద్ధి చెందాలని, లక్ష్మీ గణపతి యొక్క అనుగ్రహం అందరిపై ఉండాలని తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని క్రమం తప్పకుండా నిరంతరం ప్రతి సంవత్సరం కూడా మరి పది రో తొమ్మిది రోజులు పూజలు నిర్వహించి ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించడం, అనేక అందరి యొక్క కోఆర్డినేషన్తో, అందరి యొక్క కాంట్రిబ్యూషన్తో ఈ యొక్క ఉత్సవాలను నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారు అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.